Welcome back to Mana Chourasta news channel. Nalgonda జిల్లా చిట్యాల మండలం వనిపాక వద్ద పొలాల్లో ఆర్మీ హెలికాప్టర్ అత్యవసరంగా ల్యాండ్ అయింది. వారం క్రితం విజయవాడలో వరద బాధితుల సహాయక చర్యల్లో పాల్గొనేందుకు వెళ్లి తిరిగి వస్తుండగా సాంకేతిక లోపం తలెత్తింది. దీంతో అత్యవసరంగా పొలాల్లో ల్యాండ్ చేయవలసి వచ్చింది. దీన్ని చూసేందుకు ప్రజలు తరలివచ్చారు. సమస్య పరిష్కరించుకునేందుకు టెక్నికల్ బృందంతో మరో హెలికాప్టర్ అక్కడికి చేరుకుంది. మరో హెలికాప్టర్ ఆ ప్రాంతానికి రావడంతో ఆ ప్రాంతమంతా చూడడానికి వచ్చిన జనంతో కిక్కిరిసిపోయింది. ఇది ఇప్పుడు నెట్టింట వైరల్గా మారింది.